గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు నా లైవ్కి వచ్చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్కి కొంచెం ఒక 1 అవర్ ఏదో సరదాగా. మళ్ళీ 6 o'clock జీకేతో జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో మళ్ళీ మీ ముందుకు లైవ్లో ఉంటాను 6:30కి. ఓకేనా? ఇప్పుడైతే లైవ్కి వచ్చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రండి రండి ఫాస్ట్ ఫాస్ట్గా. వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ లైక్ ఇచ్చారు. లైవ్కి వచ్చారా? ఓ లైఫ్లో ఓకే. హాయ్ హాయ్ మామ, hi hi, welcome to our live. Good afternoon. తిన్నావా? లైక్ డన్నా, thank you so much. తిన్నావా లేదా? ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? Fine fine fine. Not bad. Okay okay. ఇంకా ఏంటి విశేషాలు? ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి దోస్తులు. జర లైవ్కి వచ్చి లైకులు కొట్టరాదురి దోస్తులు. లైకులు కొట్టినా కొట్టకున్నా జర వచ్చి సపోర్ట్ చెయ్యిర్రి దోస్తులు. Nothing nothing nothing. ఎవ్వరు రావట్లేదు ఈరోజు లైవ్కి. ఏం చేస్తున్నారండి లైవ్కి రాక తొందర తొందరగా? One member watching. ఏమున్నాయి? నథింగ్ టు నథింగ్ నథింగ్. తిన్నాము, ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసాము. చూడాలి ఎంతమంది వస్తారో లైవ్కి. కొంచెం చూస్తున్నాను. 8 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. మోహన్ మోటివేషన్ వ్లాగ్స్ హాయ్ అండి, hi, welcome to our live. Good afternoon. తిన్నారా? ఇక్కడ మీది? మాది హైదరాబాద్ అండి. మీది ఎక్కడి నుంచి మన లైవ్ చూస్తున్నారండి? ప్లీజ్ లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఓకేనా? హైదరాబాద్ అండి. 8 members watching.